ఈ రోజు నుంచి ఈ షవల్ మనకు అప్పగించబడింది. దీని పేరు మన సరస్వతి మనకు వచ్చింది కాబట్టి దీని పేరు మన తెలంగాణ గారు సరస్వతి షవల్ అని చెప్పి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా దాని పేరు సరస్వతి షవల్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఓ హిరణ్యపాత్రోమదవ్య సామ్రాడే ఏకర బ్రాహ్మణముపారతి సామ్రాజ్యం భోజ్య స్వరాజ్యం పరమేష్టకం దదం దీర్ఘమాయు. మంగళం కోసలేంద్రియాయ మౌజ
సార్ కత్తెర కత్తెర బాబు వెంకటేశ్వర గారు కత్తెర అయ్యగారు ప్రోగ్రామ్ అయిపోతే
సైడ్కు ఉన్నాయి గారు నువ్వు. నువ్వు పక్కకు ఉండు.
అందరూ చెప్పండి. ఓకే, thank you sir. ఈరోజు మనం ఘనంగా మన సార్ని ఓపెనింగ్ చేస్తున్నాం. సార్ రాజశేఖర్ వస్తారు, మీరు ఎక్కండి.
ఏం కాదు, ఏం కాదు.
ఎస్ఓపి ప్రకారం ఫస్ట్ సార్ సార్ ఒకసారి నువ్వు అక్కడి నుంచి చూద్దాం. నువ్వు లేట్. Very good.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
కవీంద్ర గారు ఎస్ఓటిజిఎం, ఏజెంట్గా పిఓ గారు, దొడపాకల రమేష్ గారు, మధుకర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న మేనేజర్ నజీర్ గారు, అలాగే ఇక్కడ అధికారులు, యూనియన్ నాయకులు అండ్ ఓసీ టూలో ఉన్న ఉద్యోగస్తులందరికీ కూడా గుడ్ మార్నింగ్. మనకు షావల్ రావడం అనేది చాలా ఆనందదాయకము. ఒకప్పుడు మనకు షావలు ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఆర్డర్ వచ్చింది సార్, వచ్చేస్తుంది వచ్చేస్తుంది అన్నారు. అసలు కనుక్కుంటే దానికి ఫండ్ షార్టేజ్ ఉంది. అంటే ఫస్ట్ మనకు యాన్యువల్ ప్లాన్లో సర్టన్ ఫండ్ వస్తుంది, ఆర్డర్ వేసినప్పుడు సరిపోతే మళ్ళీ ఎన్హాన్స్మెంట్ చేయాలి. సో దీంతో పాటు ఇంకొక ఐదు షావల్స్ ఉన్నాయి. ఇన్ డీటెయిల్గా వెళ్తే ఆ ఫండ్ కోసం ఫైల్ మూవ్ అయింది, అది కాలేదు అంటే ఇమీడియట్గా దాన్ని ఫాలో అప్ చేసి సిఎండ్ఎండి గారు సంతకం పెట్టించి ఆర్డర్ వేయించడం జరిగింది. సో దానివల్ల అది నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న ఇంజనీర్స్ కానీ ఎవరైనా సరే ఏదైనా మెటీరియల్ కావాలన్నా ఏదైనా కూడా రెగ్యులర్ ఫాలో అప్ అనేది ఉండాలి కంపల్సరీ. అది ఉంటే నేను ఫాలో అప్ చేసి మాట్లాడగలను. ఫస్ట్ నాకు ఫైల్ ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని నాకు చెప్తేనే కదా, నేనైతే అన్ని ఫైల్ సిస్టంలో నేనని ప్రతిదీ చూడలేను కదా. సో అలా చేస్తే డెఫినెట్గా ఇస్తాను. నేను అందరు హెచ్ఓడిస్తో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ప్రతి మైండ్లో కూడా మీకు ఏ మెటీరియల్ కావాలన్నా మొహమాటం లేకుండా నా దగ్గరికి వచ్చి చెప్పండి అంటే ఆల్మోస్ట్ నాకు చెప్పిన అన్నీ నైంటీ నైన్ పర్సెంట్ నేను అందరికీ ఇవ్వడం జరిగింది. ఏదో ఒకటి అరా కొద్దిగా డిలే అవుతుంది, బట్ నా దగ్గరికి తీసుకురావడమే కొద్దిగా డిలే చేస్తున్నారు. అలా కావద్దు, మొహమాటం లేకుండా అడగండి, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, నోటి మాట ఏముంది, పెద్ద ప్రాబ్లం లేదు. సో కాబట్టి డెఫినెట్గా మన భూపాలపల్లికి ఒక మంచి పేరు లేదు, భూపాలపల్లి ఎప్పుడు కూడా టార్గెట్స్ అచీవ్ కాదు అని. బట్ ఈ సంవత్సరము మీ అందరి కృషితో డెఫినెట్గా మనకి ఏదైతే టార్గెట్ నిర్ణయించారో నలభై ఆరు లక్షల యాభై వేలు అది ఖచ్చితంగా మీరు అచీవ్ చేస్తారని చెప్పి నాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టాలని కోరుతున్నాను. సో దానిలో భాగంగానే యాక్చువల్ నేను నా నా ప్లానింగ్ కూడా ఈ షావల్ను ఓసిటీ తీసుకెళ్దామని అనుకున్నాను. కాకపోతే మీరు అంతా రిక్వెస్ట్ చేశారు, కాకపోతే మీకు ఇచ్చినాం, కానీ మీ టార్గెట్ పదిహేను లక్షలే, కానీ ఇంకొక ఐదు లక్షలు ఎక్స్ట్రా తీయాల్సిన అవసరం మీ మీద ఉంది. దానికి కావాల్సిన ఓబీ అరేంజ్మెంట్స్ కానీ అవన్నీ నేను చేస్తాను. సో ఇరవై లక్షలు తీయాలి. రమేష్ గారు చెప్పినట్టు సింగరేణిలో అవర్స్ ఆఫ్ వర్కింగ్ యావరేజ్గా twelve hours twelve point five hours ఉంటుంది మన ట్వంటీ ఫోర్ అవర్స్లో. అదే ఆఫ్ లోడింగ్ చూస్తే twenty two hours twenty three hours ఉంటుంది. So working culture is different. So మనము కూడా ఎవరిని కూడా లంచ్ చేయొద్దు అని ఏమి అనం. మన ఏదైతే నిర్దేశించిన ఎయిట్ అవర్స్ టైం ఉంటుందో అవన్నీ చేసుకుంటూ బ్రేక్ టైంకి వచ్చినప్పుడు ఆ హాఫ్ అన్ అవర్ అవుతుందో హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకొని తొందరగా స్టార్ట్ చేస్తారు. అది వన్ అవర్, ఒక్కోసారి వన్ అండ్ హాఫ్ అవర్ కూడా అవుతుంది. ఇది ఎవరో ఆఫీసర్ పెట్టి ముల్లిగడ్డ కట్టి పొడిస్తే పని కాదు. స్వతహాగా మనలో నేను కంపెనీకి నా పని నేను ఎయిట్ అవర్స్ వినియోగించాలి, నేను చేస్తాను అన్నప్పుడే అది సాధ్యం. ఎవరో ఎంటమాట చేస్తే అది పని కాదు. కాబట్టి నేను ఇక్కడ ఉద్యోగస్తులందరినీ కోరుకునేది ఏంటంటే షావల్ అవర్స్ వినియోగించండి. అన్నెసరీగా వర్కింగ్ లేకపోయినా కూడా షావల్ ఇంజిన్ ఆన్లో పెట్టి చేయకండి. It is crucial. ఎందుకంటే cost seven thousand per hour. అది ఒకసారి అట్టిగా ఐడిల్ పెడితే అది లాస్. లాస్ కంపెనీకి ఒకటే కాదు, దేశానికి కూడా. ఆ ఫ్యూయల్ ఎక్కడికి వెళ్ళి రావాలి, ఫ్యూయల్ నిల్వలు డే బై డే అయిపోతూ ఉంటాయి. సో కాబట్టి వేస్టేజ్ను అరికట్టండి. నేను ప్రత్యేకించి ఆపరేటర్లకు చెప్పేది అదే. సో ఇది దీని cost one point eight zero crores. So డెఫినెట్గా దీని కాస్ట్కు సంబంధించి ఎంతైతే ఉందో ఒక రెండు సంవత్సరాలలో మన యొక్క అధిక ప్రొడక్షన్ తీసి ఈ కాస్ట్ను మనం రిటర్న్ వచ్చేటట్టు చేయాలి ఖచ్చితంగా. తర్వాత ఇంకా మీకు ఏం అవసరం ఉన్నా కూడా డెఫినెట్గా చేస్తాము. ఇంకోటి four point six six meter loader కూడా అది సర్వేడాకు అయింది. అది దాని ప్లేస్లో ఫోర్ పాయింట్ సిక్స్ కాకుండా మేము సిక్స్ పాయింట్ ఫోర్ రావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ ఫైల్ కూడా ఒకసారి వాపసు వచ్చింది సరే.